79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఒంగోలు YSR పార్టీ కార్యాలయంలో ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరు రవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ZP చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, బత్తుల బ్రహ్మానందరెడ్డి, కసుకు తాదన్న, బొట్ల సుబ్బారావు, బొట్ల రామారావు తదితరులు పాల్గొన్నారు.
79వ స్థానాన్ని పొందినటువంటి ఘనత పెద్దలు ఇచ్చినటువంటి స్ఫూర్తితో 79వ స్వాతంత్రానికి దక్కింది అనేటటువంటి దాన్ని వాస్తవాన్ని గ్రహించి భవిష్యత్ యువత అంతా కూడా భావి భారత భావుపరులైనటువంటి చిరంజీవి విద్యార్థి విద్యార్థినులు ప్రతినిధులంతా కూడా రాజ్యాంగ స్ఫూర్తితో నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆనాడు స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఓటు వేసి పాలించేటటువంటి అర్హతను పొందేటటువంటి విధంగా నాయకత్వాన్ని రూపొందించుకునేటటువంటి దానికి పెద్దలు రాజ్యాంగాన్ని నిర్మాణం చేస్తే ఈ రోజున మనం చూస్తున్నాం.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Maratha Dravida. तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, लागे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य।
భలే ఉంది. Oh my God, మామూలుగా.
ఎవరు మధ్యలో ఏడా? అడ్డం మాకు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా YSR కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ముఖ్య అతిథులు చైర్మన్ ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ గారు, బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు, రమణ గారు, మిగిలిన వైఎస్ఆర్సీపీ నాయకులందరితో సమక్షంలో ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. సుమారుగా 200 సంవత్సరాల పైన బ్రిటిష్ వాళ్ళు, తెల్లవాళ్ళు మన దేశాన్ని ఏలి ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టిన తర్వాత ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు ప్రాణాలు అర్పించి మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా స్వతంత్రం వచ్చిన తర్వాత మిగిలిన దేశాలతో పోల్చుకుంటే మన దేశం ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతూనే ఉంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కూడా మనది మొట్టమొదటి స్థానంలో ఉంది. సామాజికంగా, ఆర్థికంగా, వ్యవసాయ రంగంలో కానీ, సాంకేతిక పరంగా కానీ, ఇండస్ట్రీ పరంగా కానీ మన దేశం చాలా ముందడుగులో ఉంది. కాబట్టి మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు రాష్ట్రం కోసం, దేశం కోసం కృషి చేయాలి. పక్క రాష్ట్రాల్లో, పక్క దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మన దేశాన్ని గురించి గుర్తు చేసుకుంటూ వాళ్ళు సంపాదించిన ప్రతి రూపాయి కూడా మన దేశం కోసం ఖర్చు పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన దేశం కోసం మొన్న ఆపరేషన్ సింధూర్లో కూడా ఎంతోమంది సైనికులు ప్రాణాలు అర్పించారు. వాళ్ళకు కూడా జోహార్లు తెలియజేసుకుంటూ మన భారతదేశం కోసం ఎప్పుడు పోరాటం కోసం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కృషి చేసే వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.